నాకు ఫస్ట్ మా వైజాగ్ గుర్తొచ్చింది. ఇక్కడ బీచ్లో వెడ్డింగ్ ఫోటోషూట్ అవుతున్నది. వెరీ బ్యూటిఫుల్ అసలు లొకేషన్. యూత్, నాలాంటి యూత్ అంతా ఇక్కడే ఉన్నారు. నవ్వకండి. దీన్ని ఎక్కడైనా చూసారా? నిన్న మున్నార్ వచ్చాం కదా, సో దీనికి వచ్చాం. ఏంటి పిచ్చెక్కిపోతున్నాను అనుకుంటున్నారా? మనకి పెద్దగా కోరికలే ఉంటాయండి. నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వాళ్ళందరికీ ఉపయోగపడే వీడియోలు నేను తీయాలి, అంతే. చక్కెర వ్యాధికి మందు ఉందా? చక్కెర వ్యాధికి మందు. Hello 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 welcome to Tel Aviv. Tel అవీవ్కి వచ్చాం. ఈ వీడియో అంతా Tel Avivలో ఉంటుంది. ఇప్పటి వరకు మనం చూసిన ఇజ్రాయెల్ ఏమో ట్రెడిషనల్గా, తర్వాత రిలీజియస్గా, తర్వాత హిస్టారిక్గా అన్నీ ఉన్నాయి కదా. సో Tel Aviv వచ్చేసరికి ఏంటంటే ఇది కంప్లీట్గా డిఫరెంట్. కంప్లీట్గా కాకపోయినా సరే చాలా మటుకు డిఫరెంట్గా ఉంటుంది ఇప్పటి వరకు చూసిన జెరూసలం వీటన్నిటికంటే. ఎందుకంటే Tel Aviv is a modern city. ఇప్పుడు మీరు చూసారనుకోండి, అక్కడంతా మీకు బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి, రైట్? సో అదంతా మోడర్న్ బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇదంతా బీచ్ చూసారు కదా, గోల్డెన్ శాండ్తో ఉన్న బీచెస్ ఉంటాయి, చాలా అద్భుతంగా ఉన్నది. ఇప్పుడంటే ఖాళీగా ఉంది కానీ సమ్మర్లో అయితే నిండుగా ఉంటారు జనాలు. ఇది కాకుండా Tel Aviv మార్కెట్స్ చాలా ఫేమస్. సో మీకు ఆ మార్కెట్స్ కూడా చూపెడతాను నేను. అండ్ నైట్ లైఫ్ కూడా ఫేమస్ అంటారు. నైట్ లైఫ్ అంటే మరి పెద్ద క్లబ్బింగ్ పబ్బింగ్ కాకపోయినా కొంతవరకు డీసెంట్ నైట్ లైఫ్ ఉంది అంటారు. ఇది కాకుండా టెక్ క్యాపిటల్ అని కూడా అంటారు. Silicon Valley of Middle East అని కూడా దీన్ని అంటారు. ఎందుకంటే ఇక్కడ లేని మేజర్ టెక్ కంపెనీ ఏది లేదు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఇక్కడ మేజర్ టెక్ కంపెనీస్ అన్నీ ఉన్నాయి. మా పాత కంపెనీ కూడా యాక్చువల్లీ ఇక్కడ ఉంది. సో నేను మీకు Tel Avivలో అన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ చూపెడతాను, ఇంక లేట్ చేయకుండా let's go. First stop Aviv beach. ఇది మనం అవీవ్ బీచ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇలాగా ఇక్కడ మల్టిపుల్ బీచెస్ ఉన్నాయి యాక్చువల్లీ. ఇక్కడ అవీవ్ బీచ్లోకి ఎంటర్ అయ్యి Tel Avivలోనే జెరూసలం బీచ్ ఒకటి ఉంది, అక్కడి వరకు అలా నడుద్దామని అనుకున్నాను, చూద్దాం లోపల. సో ఇది అవీవ్ బీచ్. ఇక్కడ నుంచి మనం అలాగా నడుచుకొని అక్కడికి వెళ్దాం అనమాట. అక్కడెక్కడో జెరూసలం బీచ్ ఉందిట. నేను అలా నడిచే లోపల ఈ చుట్టుపక్కల ఉన్న విజువల్స్ అన్నీ చూడండి మీరు. ఏదైనా బీచ్ ప్రదేశానికి వస్తే ఒక అద్భుతమైన ఫీలింగ్ వస్తుంది నాకు. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది వైజాగ్ లాంటి బీచ్ సిటీ కాబట్టి ఇక్కడికి వచ్చి రాగానే నాకు ఫస్ట్ మా వైజాగ్ గుర్తొచ్చింది. బీచ్ మోస్ట్లీ ఖాళీగా ఉంది కానీ ఇక్కడ చూసారా, కొంతమంది ఏమో బీచ్ వాలీబాల్ ఆడుకుంటున్నారు, కొంతమంది రన్నింగ్కి వచ్చారు జాగర్స్, కొంతమంది కుక్కల్ని నడపడానికి వచ్చారు, కొంతమంది రిలాక్స్ అవ్వడానికి వచ్చారు. అండ్ ఇది చూడండి, ఇక్కడ బీచ్లో వెడ్డింగ్ ఫోటోషూట్ అవుతున్నది.
వెరీ బ్యూటిఫుల్ అసలు లొకేషన్. సో బీచ్ దగ్గరికి వచ్చాను, బీచ్లోకి వెళ్ళాలి, కానీ ప్యాంట్ వేసుకున్నాను, షూ ఉన్నాయి, తడిసిపోతాయని భయం. మనమేమో అదంతా తిరిగి మీకు ఇంకా అన్నీ చూపెట్టాలి కాబట్టి ఎలాగా, దానికి ఒక టెక్నిక్ ఉంది చూడండి. ప్యాంట్ కాస్త షార్ట్ అయిపోయింది, షూ ఇప్పేశాను, అన్నీ పక్కన పడేసాను, ఇంకా మనం హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అంతే. సో సింపుల్, హాయిగా ఇలా మనం బీచ్లోకి వచ్చేయచ్చు. అలాంటి టెక్నిక్స్ అన్నీ మన దగ్గర ఉంటాయన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్యాంటు, ఎప్పుడు కావాలంటే అప్పుడు షార్ట్స్. హ్యాపీగా కొంచెం బీచ్లో ఎంజాయ్ చేద్దాం. ఈయనేమో ఇక్కడ ఫిషింగ్ చేస్తున్నారు. So how many fish do you normally catch here?
Yeah, usually this is the fishing season, but uh, the last month was very poor. Uh, we didn't catch anything but uh, small fish. Uh, one and a half hour a day.
ఇదిగోటండి, ఇది జెరూసలం బీచ్. జెరూసలం బీచ్ చూడండి, ఇక్కడ ఎంత వైబ్రెంట్గా ఉంది. ఇక్కడ ఏమో ఫుట్ వాలీబాల్ ఆడుతున్నారు చాలా మంది, చాలా గ్రూప్స్ ఉన్నాయి, స్కేట్ బోర్డర్స్ ఉన్నారు, యూత్ యూత్ నాలాంటి యూత్ అంతా ఇక్కడే ఉన్నారు. నవ్వకండి. ఇండియాలో ఎప్పుడు మున్నార్ వెళ్ళలేదు, కానీ టెల్ అవీవ్లో మున్నార్కి వచ్చాను. ఇది మున్నార్ అనే రెస్టారెంట్లో ఉన్నాను. చూడండి, అసలు లిటరల్లీ ఏ మున్నార్లోనే ఉన్న రెస్టారెంట్ లాగా ఉంది అంబియన్స్ అంతా. ఇది కూడా చూడండి, ఇదేమో థాలీ ఆర్డర్ చేశాను నేను. యాజ్ యూజువల్ కొంచెం ఉప్పు అయితే తక్కువ ఉంది, బట్ టేస్ట్ అయితే బాగానే ఉంది. సో Tel Avivలో ఒక హాఫ్ డే ఇటు అటు తిరిగిన తర్వాత ఫస్ట్ ఇంప్రెషన్ ఆఫ్ Tel Aviv ఏంటంటే ఇది ఒక ప్రాపర్ మోడర్న్ సిటీ అని అనమాట. ఇప్పుడు జెరూసలంలో చూసాం కదా, జెరూసలంలో ఏంటి అదంతా కొంచెం historic city and traditional city, orthodox city కదా. ఇదేమో అలా కాకుండా అంత మోడర్న్ మోడర్న్గా టిపికల్ సిటీ లాగా ఉందన్నమాట. ఇక్కడ రెగ్యులర్ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, రెగ్యులర్ షాప్స్ అన్నీ ఉన్నాయి. బట్ ఒక యునీక్ థింగ్ ఏమనిపించిందంటే ఇక్కడ ఈ టూరిస్టుల్లోని వాళ్ళలోని యూత్ చాలా ఎక్కువ ఉన్నారు. అండ్ వాళ్ళందరూ కూడా ఆర్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళలాగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ పాటరీ క్లాసెస్ అని, ఆర్ట్ క్లాసెస్ అని, ఈ మాస్టర్ క్లాస్ అని, ఆ మాస్టర్ క్లాస్ అని చాలా ఉన్నాయన్నమాట. సో వీళ్ళందరూ అవన్నీ అటెండ్ అవుతున్నారు. వాడికి చూసాను, దానికి ఏమైనా సరదాగా వెళ్దామని, దానికి మళ్ళీ వెయిటింగ్ లిస్ట్ ఉంది, ఇంకెందుకు లేని లైట్ తీసుకున్నా. సో అది ఆ ఆస్పెక్ట్ కొంచెం Tel Avivకి యూనిక్గా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ మార్కెట్స్ ఫేమస్ అని చెప్పాను కదా, ఇప్పుడు ఒక లోకల్ మార్కెట్కి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం లూయిన్స్కి మార్కెట్కి వచ్చామండి. లూయిన్స్కి మార్కెట్కి మోనికా లూయిన్స్కి ఎలాంటి సంబంధం లేదు. మార్కెట్ పేరు ఇక్కడ లూయిన్స్కి స్ట్రీట్ అని ఉన్నది, ఆ స్ట్రీట్ మీద ఉంది కాబట్టి దీన్ని లూయిన్స్కి మార్కెట్ అన్నారు. యాక్చువల్లీ లూయిన్స్కి స్ట్రీట్ కూడా ఎలైజర్ లూయిన్స్కి అని ఒక అతను ఉండేవాట, అతని పేరు మీద పెట్టారు. అతను ఒక యాక్టివిస్ట్. Tel Aviv సిటీకి ఇలా అవ్వడానికి ఆయన మెయిన్ కారణం అంట. సో అందుకు ఆయన పేరు మీద ఈ స్ట్రీట్ పెట్టారు. ఈ స్ట్రీట్ మీద ఉన్న మార్కెట్ కాబట్టి దీన్ని Lewinsky Market అన్నారు. ఇక్కడ అన్ని స్పైస్ షాప్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ స్పైసెస్ ఉంటాయి, తర్వాత రెస్టారెంట్స్ ఉంటాయి. మెయిన్గా ఈ రెండింటికే బాగా ఫేమస్ అనమాట ఇది, స్పైసెస్ అండ్ రెస్టారెంట్స్కి. చూస్తున్నారు కదా మీరు, స్పైసెస్ షాపులు, రెస్టారెంట్ షాపులు వీటికే మెయిన్గా ఫేమస్ అనమాట. మనం ఇజ్రాయెల్ వచ్చి ఇజ్రాయలీ ఫుడ్ తినాలి కదండి. సో ఇక్కడ లెవిన్స్కీ మార్కెట్లో బూరేకాస్ అని ఉన్నది, అది తిన్నాను అనమాట. ఇది చూడండి, అది బేసిక్గా పఫ్ పేస్ట్రీ, దాంట్లో లోపల చీజ్ అండ్ పొటాటో ఫిల్లింగ్ తీసుకున్నా. స్పినాచ్ అయినా తీసుకోవచ్చు, పాలకూర. నేను మాత్రం దుంప స్టఫింగ్ తీసుకున్నాను అనమాట. తిని చూద్దామా? మంచి ఫ్రెష్గా బేక్ చేశాడు, టేస్టీగా ఉంది, నిజంగా టేస్టీగా ఉంది. రష్యన్స్ బాగా ఎక్కువ అనుకుంటా. చూడండి ఇక్కడ రష్యన్ షాపు, రష్యన్ డాల్స్ ఉన్నాయి సరే. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ట్రంప్ మీద పుస్తకం రష్యన్ లాంగ్వేజ్లో ఉన్నది, అది ఇజ్రాయెల్లో అమ్ముతున్నారు. దీన్ని ఎక్కడైనా చూసారా? నిన్న మున్నార్ వచ్చాం కదా, సో దీనికి వచ్చాం. ఈ మున్నార్ రెస్టారెంట్కి వచ్చాం కదండి, పెట్టిన అతనితో మాట్లాడదాం, ఆయన అడిగి తెలుసుకో. Hi, what's your name?
Hi, it's Gil.
Hi Gil, nice to meet you by the way. Like I said, I'm very impressed with uh, this restaurant and this uh, ambience, basically.
You too as well.
<laughs> How did you manage to do that?
Um, well, I traveled to India, fell in love in the food, and we came back here and tried to capture it in this uh, really small place.
Yeah. All right.
And you know, the colors, the music, and the the vibe of India.
Yeah. Yeah, it really feels like uh, me being in uh, rural India. <laughs> So outside, if I go, it's it's a, it's an urban world, and once I come inside, it feels like uh, rural India.
Thanks for thanks that you're feeling it. Thanks that it's coming through, you know.
Yeah, yeah.
Not all other people understand, but when you're getting some sometimes you know people get in and they smell. You know, the smell is a very important thing. So they smell and say, okay, the spices and the and everything.
Yeah, and even the things like the glasses that you put there, uh, and, and the tea glass.
Yeah, we brought everything from uh, from from India.
That. Anyway, thank you very much for talking to us. Uh, do you want to tell something to my Indian friends uh, and my sub?
Thank you. Thank you for the amazing food, for the inspiration, and uh, have a good life.
<laughs> Thank you.
<laughs> Thank you.
So నిన్న డిన్నర్ చేశాక ఆ అంబియన్స్ ఎంత భలే ఉంది అసలు ఏమిటి అని, సరే మధ్యాహ్నం ఎలాగో ఇక్కడే తచ్చాడుతున్నాను, టీ తాగుదామని లోపలికి వెళ్ళి అతన్ని అడిగాను అనమాట, ఇది ఎవరైనా ఇండియన్స్ పెట్టారా ఏంటి చూస్తే అసలు ఇండియన్స్కి దీనికి ఎలాంటి సంబంధం లేదు. విన్నారు కదా, అతను అక్కడికి వచ్చి ఇండియా వచ్చి ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ పెట్టేశారనమాట. ప్రాపర్ ఇండియాలో ఉన్న ఫీలింగ్ వచ్చింది. ఇది కార్మల్ మార్కెట్ అండి. ఇది ఇంకో మార్కెట్. లూయిన్స్కి మార్కెట్లోని ఓన్లీ స్పైసెస్ అండ్ ఇలాంటివన్నీ రెస్టారెంట్స్ ఇవి ఉన్నాయి కదా. ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. ప్రాపర్ స్ట్రీట్ మార్కెట్ లాంటిది అనమాట. జ్యువెలరీ, ఫ్రూట్ షాపులు, కూరగాయలు, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇజ్రాయెల్ వాళ్ళకి ముందే తెలుసండి, SakiTheWanderer ఎప్పుడో వస్తాడు ఫ్యూచర్లో, ఫుల్గా తిరుగుతాడు, తిరిగిన తర్వాత అలసిపోతాడు, అలసిపోయిన తర్వాత బీచ్ దగ్గరికి వచ్చి కొంతసేపు రిలాక్స్ అవ్వాలనుకుంటాడు. అందుకు వాడి కోసం ఇలా వేద్దాము సన్ బెడ్స్ లాంటివి బీచ్లో అని వేశారు ఇక్కడ చూడండి. I think Tel Aviv vegan capital of the world అయిపోతుందేమో. అసలు వీగన్ అండ్ వెజిటేరియన్ ఫుడ్కి కరువు లేదు ఇక్కడ. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏ ఆప్షన్లే ఆప్షన్లు. ఇప్పటి వరకు నేను ప్రయాణం చేసిన దేశాలన్నింటిలోని, అంటే దుబాయ్ని పక్కన పెట్టేయండి, దుబాయ్ అండ్ ఇండియా పక్కన పెట్టేయండి, ఆ రెండు కాకుండా నేను వెళ్ళిన ప్లేసెస్ అన్నిటిలోని అసలు ఫుడ్కి ఇబ్బంది పడని place Israel. I mean vegetarian ఫుడ్కి. ఇది చూసారా, ఈ ప్లేస్ మొత్తం వీగన్ సూషి. దీని పేరు గ్రీన్ రోల్ రెస్టారెంట్ పేరు. మెనూ బాగుంది, అంబియన్స్ బాగుంది, అన్నీ బాగున్నాయి. I love it, I love Israel. ఏంటి పిచ్చెక్కిపోతున్నాను అనుకుంటున్నారా? ఏం చేయమంటారండి, నేను ఎక్కడికి వెళ్ళినా సరే అవుట్ సైడ్ ఆఫ్ ఆ రెండు కంట్రీస్ ఇందాకలు చెప్పినవి ఇన్ని చాయిసెస్ ఆఫ్ వెజిటేరియన్ ఫుడ్ నేను ఎక్కడా చూడలేదు. అండ్ ఇక్కడ మెనూలో లక్ష తొంభై కాక్టైల్స్ ఉన్నాయి. ఎవ్రీ కాక్టైల్ వాడేమో నాన్ ఆల్కహాలిక్ చేస్తాను, నాన్ ఆల్కహాలిక్ పీనా కొలాడా. ఇది ఒకటి చూడండి, ఇది Tel Aviv నైట్ లైఫ్ అంటే నిండా రెస్టారెంట్స్, జనాలు, రెస్టారెంట్స్ ఫుల్గా ఉన్నాయి, జనాలు అంతకన్నా ఫుల్గా ఉన్నారు. అండ్ రెస్టారెంట్స్ లోపల మంచి మంచి డీజేలు, పాటలు నడుస్తున్నాయి. రెస్టారెంట్స్ అండ్ క్లబ్స్ చూడండి ఎంతమంది ఉన్నారు. వీళ్ళందరూ ఇప్పుడు రెస్టారెంట్స్లో ఎంజాయ్ చేసుకుంటూ పాటలు వినుకుంటూ తిండి తింటుంటే నేనేమో అన్నీ కంప్లీట్ చేసుకుని హాస్టల్కి వెళ్ళి పడుకుంటాను అనమాట. ఇప్పుడు మనం Tel Aviv సిటీలో Jaffa Port దగ్గర ఉన్నామండి. యాక్చువల్లీ దీన్ని జాఫా పోర్ట్ కానీ లేదా యాఫా పోర్ట్ అంటారు. కాకపోతే thanks to our Brahmanandam గారు మనం మాత్రం దీన్ని Jaffa Port అనే అంటాం అనమాట. సో ఈ పోర్ట్ ఏమో one of the oldest ports in the world అనమాట. గత నాలుగు వేల సంవత్సరాల నుంచి ఈ పోర్ట్ యాక్టివ్గానే ఉంది, యాక్టివ్గానే నడుస్తుంది అది కూడా.
ఇక్కడ నుంచే మనకి ఇండియా నుంచి స్పైసెస్, మీకు మార్కెట్లో స్పైసెస్ అవి చూపెట్టాను కదా, అవన్నీ ఇక్కడి నుంచి వచ్చినవే. మనకి రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం తప్పలేదు అన్నట్టు ఇక్కడ కూడా వర్షం పడుతున్నది దాన్ని. సో ఎనీవే, పెద్ద వర్షం లేదు, చిన్న చినుకులే కాబట్టి వెళ్ళి పోర్ట్ అంతా ఒకసారి చూసేద్దాం అనమాట. ఈ పోర్ట్కేమో చాలా హిస్టారిక్ సిగ్నిఫికెన్స్ ఉంది. ఎందుకంటే ఈ పోర్ట్ గురించి చాలా పుస్తకాల్లో రాశారనమాట. ఇప్పుడు ఈజిప్టియన్ ఫారోస్ రాశారు, తర్వాత మన ఇండియన్ ట్రేడర్స్ రాశారు, బైబిల్లో రాశారు, గ్రీక్ మైథాలజీలో రాశారు. సో ఇలా చాలా పుస్తకాల్లోని స్టోరీస్లోని దీని గురించి రాశారనమాట. అందుకు ఇది అందుకు దీనికి చాలా సిగ్నిఫికెన్స్ ఉంది. ఏదైనా Tel Aviv బీచ్కి కానీ లేదా ఇక్కడికి కానీ వచ్చినప్పుడు మా వైజాగ్లో ఉన్న ఫీలింగ్ అయితే వస్తున్నది. వైజాగ్ హార్బర్ ఫీలింగ్ ఉంది ఇక్కడ. ఈ పురాతన కాలమైన స్ట్రీట్స్లోని ఇప్పుడు ఆర్ట్ గ్యాలరీస్, మార్కెట్స్ ఇలాంటివన్నీ ఉన్నాయట. మనం వెళ్ళి చూద్దాం అసలు ఉన్నాయా లేదా అని. పోర్ట్ చుట్టూ ఉన్నది ఓల్డ్ టౌన్ అనమాట. చూసారా, మళ్ళీ ఇదంతా హిస్టారిక్ టౌన్ లాగా ఉంది. ఇది జఫా పోర్ట్ టౌన్ దగ్గర ఉన్న సెయింట్ పీటర్స్ చర్చ్. ఈ చర్చ్ దగ్గరే సెయింట్ పీటర్ కి ఒక కల వచ్చి క్రిస్టియన్గా మారిపోయేట అతను. సో అందుకు ఈ ప్లేస్లో ఈ చర్చ్ కట్టారు. ఇది కట్టి వన్ హండ్రెడ్ ఇయర్స్ అవుతున్నది. అండ్ ఇక్కడ నుంచి city views, Tel Aviv modern city తిరిగాం కదా, ఆ వ్యూస్ అన్నీ ఇక్కడ నుంచి చాలా బాగుంటాయి. చూడండి, ఇదిగోటి ఈ చర్చ్ పక్కనే మస్జిద్ ఉంది. అది చర్చ్ ఇప్పుడు నేను పైనుంచి చూపెట్టాను మీకు. ఇదేమో మస్జిద్. ఏదైనా ఇజ్రాయెల్ వాళ్ళ మీద చాలా బ్యాడ్ ప్రెస్ ఉంది. వీళ్ళు చూడండి అన్ని మతాల ప్లేసెస్ని ఈక్వల్గా సంరక్షిస్తున్నారు. చూడండి, ఇది ఒకప్పటి జ్యూస్ కోర్ట్ యార్డ్, అది చర్చ్, ఇది మస్జిద్. ఇక్కడేమో నైన్టీన్ ట్వంటీ వన్లో జ్యూస్ మీద దాడులు జరిగాయట, రయట్స్. అప్పటి నుంచి దీన్ని జూయిష్ కోర్ట్ యార్డ్ కింద వాడడం మానేశారట, ముస్లింలకి క్రిస్టియన్స్కి వదిలేసి. ఇది జఫా పోర్ట్లో విషింగ్ బ్రిడ్జ్ అండి, వుడెన్ బ్రిడ్జ్ ఇది. దీని మీద జోడియాక్ సైన్స్ ఉన్నాయి. వాటిని మన జోడియాక్ సైన్ ఏదైతే ఉందో దాన్ని ముట్టుకొని సీ వైపు చూస్తూ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది. మనం క్విక్గా వెళ్ళి కోరేసుకుందామా? మనకి పెద్దగా కోరికలే ఉంటాయండి. నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వాళ్ళందరికీ ఉపయోగపడే వీడియోలు నేను తీయాలి, అంతే. ఇది చూడండి, ఇదేదో వింతగా ఉంది. అది ఆరెంజ్ ట్రీ ఒకటి చూసారా, గాల్లో తేలుతూ ఉన్నది. ఇజ్రాయెల్ ఆరెంజ్ ఎక్స్పోర్ట్స్కి చాలా ఫేమస్. సో ఇక్కడ చాలా వరకు ఆరెంజ్ ట్రీస్ ఉంటాయి అండ్ వాటన్నిటిని ఎక్స్పోర్ట్ చేస్తారనమాట. సో దానికి సింబాలిక్గా వీళ్ళు ఇలా పెట్టారు ఇక్కడ. చూడండి, ఇది జఫా ఫ్లీ మార్కెట్. Tel Avivలో చూసిన మార్కెట్స్ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంది బయట అయితే. లోపల చూద్దాం ఎలా ఉంటుందో.
ఎలా ఉంది జఫా పోర్ట్ టౌన్? ఇక్కడ నుంచి మనం తొందరగా Tel Avivలోకి వెళ్ళిపోదాము. ఎందుకంటే ఇవాళ ఫ్రైడే ఆఫ్టర్నూన్, ఇది ఫ్రైడే ఈవినింగ్ నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏమి ఉండదు అన్నమాట. అంటే ఇక్కడ నుంచి నడిచేయచ్చు అరగంట నడక, కాకపోతే దగ్గరికి వెళ్ళిపోతే ఇంకా అక్కడ ఎక్కడ కావాలంటే అక్కడికి నడుచుకొని వెళ్ళిపోవచ్చు. సో ఇవాళ యాక్చువల్లీ ఇది Friday. So Friday evening sunset దగ్గర నుంచి సాటర్డే ఈవినింగ్ సన్సెట్ వరకు షబాత్ అంటారనమాట. సో ఇక్కడ ఏమీ ఉండవు, నిల్, జీరో అంటే జీరో. సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉండదు అక్కడికి. కాబట్టి మనం తొందరగా Tel Aviv దగ్గరికి వెళ్ళిపోతే అక్కడ ఎక్కడ కావాలంటే అక్కడికి నడుచుకొని వెళ్ళొచ్చు అనమాట. ఈ వీధులు చూసారా ఎలాగున్నాయో ఖాళీగా. ఇదేదో అర్ధరాత్రి అనుకుంటున్నారేమో, సాయంత్రం ఆరున్నర దాటి ఏడు అవుతున్నది ఇప్పుడు. ఇంకా షబ్బత్ కాబట్టి ఇలాగే ఉంటుంది. ఇవన్నీ నిన్న ఇదే బిజీ బిజీగా ఉన్నది రోడ్డు. ఇంకా Tel Avivలో కొంతలో కొంత బెటర్ట. ఇది మామూలుగా మంచి బిజీ సెంటర్. అక్కడ ఒకటో ఇద్దరో మనుషులు ఉన్నారు, వాళ్ళలో సగం మంది డెలివరీ వాళ్ళే. సో అదండి సంగతి. Tel Aviv అయిపోయింది. ఎలా అనిపించింది? నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ Tel Avivని సమ్ ఒక ఒక దీంట్లో సమ్మరీ చెప్పాలంటే మోడర్న్ అండ్ ఓల్డ్కి మంచి బ్లెండ్ అనిపించింది. ఎందుకంటే మీకు బీచెస్, తర్వాత ఈ మార్కెట్స్, తర్వాత రోడ్స్, స్ట్రీట్స్ అవన్నీ చూపెట్టాను, అవన్నీ మోడర్న్గా ఉన్నాయి. యాక్చువల్లీ మార్కెట్స్ కూడా కొంత మోడర్న్గా కొంత ట్రెడిషనల్గా ఉంది. అలాగే జఫా చూపెట్టాను కదా, జఫాలోనేమో మొత్తం అంతా ట్రెడిషనల్గా పాత జఫా, పాత సిటీస్ లాగా ఉన్నది. సో నాకైతే నచ్చింది. మీకు ఎలా కనిపించిందో చెప్పండి. ఒక విషయం ఏంటంటే ఇక్కడ ప్రజలు మాత్రం చాలా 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 ఫ్రెండ్లీగా ఉన్నారు. ఏదో వేరే దేశాల్లాగా కనిపిస్తే నవ్వడం, హలో చెప్పడం ఇలాంటివి ఏం లేవు. కానీ అసలు ఎలాంటి క్వశ్చన్ అడిగినా దగ్గరుండి, ఇప్పుడు మీకు ఇక్కడి నుంచి అక్కడికి ఎలా వెళ్ళాలి అంటే దగ్గరుండి అక్కడి వరకు పట్టుకెళ్ళి మరీ దింపుతారు, అలా ఉన్నారు ఇక్కడ. అండ్ ఇంకోటి, వెజిటేరియన్ ఫుడ్కి అసలు ప్రాబ్లమే లేదు. నాకు అది మాత్రం చాలా నచ్చింది. సో అది Tel Aviv. దీంతో ఇజ్రాయెల్ సిరీస్ ఎండ్ అయిపోతున్నది. మర్చిపోయానండి ఇంకోటి, నేను మొత్తం ఈ ఇజ్రాయెల్ అంతా షాపులన్నీ తిరిగి ఒక దానికోసం వెతికాను. అందరినీ అడిగాను, చక్కెర వ్యాధికి మందు ఉందా, చక్కెర వ్యాధికి మందు ఉందా అని. ఏ షాప్ వాడు కూడా అసలు లేదు లేదు లేదు, మాకు అదేంటో కూడా తెలియదు అన్నారు. అది అసలు ఏంటనుకుంటున్నారా? ఒకసారి ఇటు చూడండి.
నాకు చక్కెర వ్యాధి ఉందని నీకు తెలీదు?
తెలుసు సార్, అందుకే మీ చక్కెర వ్యాధి గురించి ఇజ్రాయెల్ నుంచి మందు తెప్పిస్తున్నాను.
ఇజ్రాయిల్ నుంచి మందా? నిజమే.
అదండి సంగతి. నా చిన్నప్పుడు ఎప్పుడో వచ్చిన సినిమా అది. అప్పటి నుంచి అనుకుంటున్నాను ఎప్పుడు ఇజ్రాయెల్ వెళ్ళినా సరే చక్కెర వ్యాధి మందు గురించి వెతకాలి అని వెతకాలి అని. మొత్తం మీద వెతికేశాను, ఎక్కడా లేదు. కాబట్టి ఖాళీ చేతులతో ఇంటికి వెళ్ళిపోవడమే. దీంతో ఇజ్రాయెల్ సిరీస్ ఎండ్ అయిపోతున్నది. యాక్చువల్లీ ఇంకో దేశానికి వెళ్దాం అనుకున్నాను, కానీ మధ్యలో మన వాళ్ళు ఫైనల్కి వెళ్ళారు, నాకేమో ఫైనల్ టికెట్లు కూడా దొరికాయి. దాంతో మధ్యలో ఆ వీడియో చేశాను మీకు. ఇజ్రాయెల్ అంతా కూడా చాలా బాగా అయింది, ఫుల్ హ్యాపీ.
మీకు ఎలాగ అనిపించింది అనేది కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు.